చెప్పండి, ఇవి దేనికి దేనికి యూజ్ చేస్తారు?
ఇవి హెయిర్కి సంబంధించిన ప్రొడక్ట్స్ అండి. బ్లాక్ రావడానికి, నీలియాకేమో బ్లాక్ రావడానికి వాడతారు.
ఆ!
హెయిర్ కుదులు గట్టిపడడానికి, జుట్టు రాలకుండా.
ఆ!
ఈ మందారాకు కూడా సేమ్ అదే ప్రాసెస్.
ఓకే.
మందారాకు ఏంటంటే తలస్నానం చేసే ముందు పెట్టుకుంటారు తలకి.
హ్మ్.
ఇవి ఆరెంజ్ పీల్ ఏమో ఫేస్ ప్యాక్కి వాడతారు.
ఫేస్ ప్యాకా?
ఫేస్ ప్యాక్ గ్లో వస్తుంది, స్మూత్నెస్ రావడానికి, ట్యాన్ పోవడానికి వాడతారు.
హ్మ్.
ఇది ఫేస్ ప్యాక్ మిక్స్డ్ అనమాట. ఆరెంజ్ పీలు, ముల్తాని, చందనం అన్నీ కలిపి ఉంటుంది దీనిలో.
ఇదా?
ఇదైతే మా దగ్గర స్పెషల్ అండి, బ్లాక్ హెన్నా.
హ్మ్.
జస్ట్ నీలియాకు, గుంటకలరాకు, ఉసిరి పొడి కలిపి చేస్తారనమాట.
హ్మ్.
వాటర్లో కలిపేసుకుని తలకు పెట్టేసుకోవడమే. అంటే అమోనియా లేకుండా ఓన్లీ ఆకులతో తయారు చేసిన బ్లాక్ రావడానికి వాడే ప్రొడక్ట్ అనమాట ఇది.
అంతేనా? ఆ!
మీకు ఏది కావాలన్నా కిందే ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ చేస్తే మేము కొరియర్ ద్వారా పంపిస్తాం మీకు.
ఓకే.
నెక్స్ట్ టైం ఏది కావాలన్నా కొరియర్ ద్వారా పంపిస్తాము.
హ్మ్.
హెన్నా కూడా అంతే. ఇది సున్నిపిండి. సున్నిపిండిలో కచ్చూరాలు, బావంచాలు, కమలాతొక్కలు, వట్టివేళ్ళు, గులాబీ, మంజిష్ట, ముల్తాని, చందనం అన్నీ మిక్స్ చేసే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పసిపిల్లలకి, ఆ రోజు పుట్టిన పిల్లల నుంచి ఏ స్కిన్ కైనా పడుతుంది అనమాట. ఎవరైనా వాడుకోవచ్చు ఇది.
ఎవరైనా వాడు.
హెన్నా కూడా అంతే. ఇది కూడా అంతే. ఇప్పుడు మేము చెప్పిన ఈ మందారాకు, మందార పూలు, నీలియాకు, గుంటకలరాకు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ గుంటకలరాకు, మందార పువ్వు ఇవన్నీ మిక్స్ చేసే ఉంటుంది దీనిలో.
హ్మ్. హ్మ్.
ఇది ప్రోటీన్ ప్యాక్ లాగా కూడా వాడుకోవచ్చు అనమాట తలకి.
హ్మ్.
హెన్నా లాగా యూస్ చేసుకోవచ్చు, ప్రోటీన్ ప్యాక్ లాగా కూడా వాడవచ్చు.
హ్మ్.
అన్నీ కలిపి ఉంటుంది. ఇది త్రిఫల, గ్యాస్ ట్రబుల్కి, డైజెషన్కి.
అలా. హ్మ్.
దీనిలో 3 రకాలు కలిపేసి ఉంటాయి: కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ.
ఇది ఎట్లా వాడాలి?
ఇది కొంచెం అర స్పూను మజ్జిగలో కానీ వాటర్లో కానీ కలిపి తీసుకోవాలి. నైట్ తాగే వాళ్ళైతే మజ్జిగలో తీసుకుంటారు, పగలైతే కొంచెం గోరువెచ్చని నీళ్ళలో తీసుకుంటారు అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఇంకో షుగర్ పౌడర్ అండి.
ఇదా?
దీనిలో నేలవేము, నేరేడు, అశ్వగంధ, బొడపత్రి, త్రిఫల ఇవన్నీ కలిపి ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
షుగర్ వాళ్ళకి బీపీ డౌన్ అయ్యి అంటే నీరసం వస్తూ ఉంటుంది కదా, నరాల వీక్నెస్ వచ్చి వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
ఆ! ఆ!
ఇది ఓపిక రావడం, అసలు షుగర్ కంట్రోల్ అవ్వకుండా ఉన్న వాళ్ళకు కూడా ఇది దీనివల్ల రిజల్ట్ ఉంటుంది.
అవునా? హ్మ్. ఇదెంత?
ఇది 120 అండి.
ఎట్లా వాడాలి?
దీని మీద రాసింది ఇది మజ్జిగ వాటర్లో కానీ. కానీ ఇది రెగ్యులర్గా అసలు కొరియర్ షుగర్ వాళ్ళు ట్యాబ్లెట్స్ వాడుతున్నా సరే ఇది వాడుకోవచ్చు.
హ్మ్.
ఓపిక రావడం, నీరసం లేకపోవడం ఉంటుంది, ఇవి వాడవచ్చు.
అంటే ఆ మందులు వాడుతూ కూడా ఇది వాడుకోవచ్చు.
అశ్వగంధ నరాల వీక్నెస్కి, బలానికి, నిద్ర పట్టడానికి, అన్ని రకాలుగా నరాలు వీక్గా ఉండి షివరింగ్ వచ్చే వాళ్ళైనా ఇది వాడచ్చు అనమాట.
హ్మ్. హ్మ్. హుహు.
అశ్వగంధ అంటే అసలు ఆయుర్వేదిక్లో the best, అది చెప్పాల్సిన అవసరం లేదు.
ఆ! ఆ!
కానీ నరాల వీక్నెస్కి జెంట్స్ కూడా ఎక్కువ, ఇంకా ఎక్కువ వాడతారు.
ఎట్లా వాడాలి ఇది కూడా?
పాలల్లో కలిపి తాగాలి కంపల్సరీ, పాలల్లోనే.
ఇది ఏ టైం?
ఇది నైట్ టైం పడుకునేటప్పుడు,
పడుకునేటప్పుడు ఒకటే టైం.
ఒకటే టైం నైట్ పడుకునేటప్పుడు పాలల్లో కలుపుకుని తాగాలి.
ఓకే. ఏ ఏజ్ వాళ్ళు అట్లా ఏమన్నా ఉందా ఇది?
ఎవరైనా తాగొచ్చు, ఇది ఎవరైనా తాగొచ్చు.
ఎవరైనా
చింతగింజలు అంటే మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయిన వాళ్ళకి గుజ్జు తయారవడానికి వాడతారనమాట.
హ్మ్.
చింతగింజలు ఒకటి, మహాబేరు గింజలు ఒకటి, ఈ రెండు మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి.
ఈ 2.
ఈ రెండు. ఇదేంటంటే జస్ట్ వాటర్లో నానబెట్టుకుంటే సేమ్ సబ్జా గింజల్లాగా ఉంటాయి.
ఇదేంటి కలోంజియా?
కలుంజి కాదండి, మహాబేరు గింజలు వేరు,
మహావీర.
చలవే.
ఓకే. ఇది వాటర్‌లో ఏసుకోవాలా?
వాటర్‌లో నానబెట్టుకోవాలి. నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ ఆ వాటర్ తాగేయడమే.
ఆ! తాగేయడమే.
ఇది చింతగింజలైతే మజ్జిగలో మాత్రమే తాగగలుగుతాం.
ఆ!
ఇది చేదు ఉంటుంది. కానీ రిజల్ట్ కూడా అంతే బావుంటుంది.
ఆ!
ఎంత మోకాళ్ళు అరిగిపోయిన వాళ్ళకైనా సరే ఇది రెగ్యులర్‌గా వాడుకుంటే మోకాళ్ళు గుజ్జు పట్టి గుజ్జు తయారవ్వడానికి.
అవునా? అంటే ఇది మోకాళ్ళు గుజ్జు కోసం తాగాల.
ఆ! గుజ్జు కోసం.
ఇంకా వేరే వాళ్ళు దేనికి ఇది?
అవసరం పనికిరాదు.
ఉట్టి గుజ్జు మోకాళ్ళు.
ఉట్టి గుజ్జు కోసమే చింతగింజలు.
ఇది ఎట్లా వాడాలి?
మజ్జిగలో మాత్రమే. మజ్జిగలో కాకుండా హాఫ్ స్పూన్.
మజ్జిగలో. ఎన్ని టైమ్స్?
ఏ టైం అయినా వాడొచ్చు. డైలీ 3 టైమ్స్ వాడే ఓపికుంటే డైలీ 3 టైమ్స్ కూడా వాడొచ్చు. లేదా 1 టైమ్ అయినా చాలు.
అవునా?
ఫస్ట్ అలవాటు చేసుకుంటే బావుంటుంది. ఇది కొంచెం చేదుంటుంది. అలవాటు చేసుకుంటే మనం ఈజీగా తాగగలుగుతాము.
చేదుంటుందని అలా. కానీ మోకాళ్ళ నొప్పులైతే తగ్గుతాయి.
తగ్గుతుంది.
ఇది కూడా అంతే.
ఆ! ఇదైతే నైట్ అసలు ఇది సబ్జా గింజల్లాగానే ఉంటాయి తాగడానికి కూడా.
ఆ!
చప్పగా ఉంటాయి. వాటర్‌లో నానబెట్టుకొని తాగేసేయడమే ఎర్లీ మార్నింగ్.
అవునా? ఒకటే పూట నైట్ నానేసి మార్నింగ్ బ్రష్ చేసుకోగానే తాగేసేయాలి.
ఆ! మార్నింగ్ తాగాలి. తాగేసేయాలి అంతే.
ఇది కూడా ఈ 2 కాళ్ళకే. కాళ్ళ నొప్పులకి.
కాళ్ళకి.
ఓకే.
ఇది మునగాకు హార్ట్ పేషెంట్లు వాడతారండి ఇది.
ఇదా మునగాకా?
ఆ! మునగాకు కర్రీస్‌లో వేసుకోవచ్చు. లేదంటే వాటర్‌లో కలిపి తాగొచ్చు.
హ్మ్.
కానీ బీపీ కంట్రోలింగ్‌కి, షుగర్ కంట్రోలింగ్‌కి పనిచేస్తుంది.
ఓకే.
ఇంకా షీకాయల పొడి ఉంది.
ఇది ఎట్లా వాడతారు?
ఇది వాటర్‌లోనే. ఏదైనా ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ ఏదైనా వాటర్ మజ్జిగ, వాటర్ మజ్జిగ.
ఏదైనా దీని మీద రాసి ఉంటుందా?
ఆ! రాసుంది.
రాసి.
ప్రతి దాని మీద రాసుంటుంది.
ఓ ఓకే.
దేనికి వాడాలి ఏంటనేది. నేరేడు గింజలు కూడా అంతే. షుగర్‌కి వాడతారు ఇది.
షుగర్‌కా?
హ్మ్. ఈ సరస్వతి ఆకు ఏంటంటే పిల్లలకి జ్ఞాపక శక్తి పెరగడానికి వాడతారు.
జ్ఞాపక శక్తి.
పిల్లల మాటలు త్వరగా రావడానికి, జ్ఞాపక శక్తి పెరగడానికి.
మాటలు తొందర రానికి జ్ఞాపక శక్తికి సరస్వతి.
హ్మ్.
ఏది కావాలన్నా దీనిపైనే రాసి ఉంటుంది.
దాని మీద ఏం రాసుంటుంది. సొంటి ఏంటంటే ఇది ఉప్పు కలపంది. మీరు కలుపుకోవాలి ఉప్పు. అంటే ప్యూర్ సొంటిది.
ఉప్పు. అచ్చా!
పిల్లలకి పసిపిల్లలకి అరుగుదలకి వేస్తారు.
అవును.
బాలింతలకి వేస్తారు అన్నంలో కలిపి.
ఆ!
బలానికి వాడతారండి ఇది పిల్లలకి. వేపాకు చూర్ణం ఉంది. ఇదేంటంటే వేపాకు అన్ని రకాలుగా మంచిదండి ఇది. అంటే తలలో పేలు చుండ్రు పోవడానికి, మొక్కల్లో చెదలు పోవడానికి ఏస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలౌట్‌ల్లో దోమలు పోవడానికి అలా అన్నిటికీ ఇవి వాడొచ్చనమాట వేపాకు.
హ్మ్. వాడొచ్చు.
స్కిన్ అలర్జీస్ ఏమన్నా ఉన్నా.
హ్మ్. ఇంకా?